మనం ఏర్పాటు చేసినటువంటి ఒక కమిటీగా ఏర్పడి ఇప్పుడు జరిగినటువంటి లిబ్రా గార్డెన్ ఏదైతే ఇక్కడనే ఒక సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకొని దాంట్లో ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి అనే కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భారతదేశంలో జరుగుతున్నటువంటి ఏదైతే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టాలు కానీ, రాజ్యాంగపరమైనటువంటి ఏదైతే ఉన్నాయో వాటికి విరుద్ధంగా జరుగుతున్నటువంటి ఏవైనా చర్యలు కానీ దానికి వ్యతిరేకంగా గతంలో కూడా మణిపాల్ సంఘటనకు సంబంధించినటువంటి కమిటీలు వేసుకున్నా కానీ, ముఖ్యంగా మరి ప్రజాస్వామ్యం భారతదేశంలో ఇంకా ఉందా, మరి ఉంటే మరి ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఆ కార్యాచరణ మనం రూపొందించుకొని రాబో ఏవైతే మనకు ఎలక్షన్స్ ఉన్నాయో దాంట్లో కూడా మనం ప్రజాస్వామ్యబద్ధంగా మరి ఎవరిని మనం డిసైడ్ చేసుకోవాలో దీంట్లో చాలా కీలకమైన అంశాలు మనం చర్చించ.